హాయ్ ఫ్రెండ్స్, మా ప్రాంతంలో ఏ విధంగా అయితే ఈ కాఫీని పప్పు చేస్తారో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇది అరబికా కాఫీ అంటారు, మన ప్రాంతంలో ఉన్నటువంటి అరబికా కాఫీ. ఈ కాఫీ తాగడం వల్ల జీర్ణశయం కూడా మాకు బాగా పనిచేస్తాయండి అరుగుదల లేనప్పుడు. ఎందుకంటే మనకు వీటి వల్ల బాధ అన్నీ ఉన్నా సరే మనకి కాఫీ వల్ల కమ్మగా ఉంటుంది కాబట్టి మన బాధని మనం మర్చిపోతాం కొన్ని కొంత సమయం అన్నమాట. అయితే మాకు ఇటువంటి మిషన్ లేకపోవడం వల్ల ముందు మా దంపుడు కర్ర దంచేవారు, కానీ ఇప్పుడు ఈ మిషన్ వచ్చింది కాబట్టి ఈ మిషన్లో ఆడించేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ అరబికా కాఫీ మన ఆ ప్రాంతంలో ఎక్కువ పండుతుందండి. చాలా చిన్నవి, చాలా ఆర్గానిక్ పండుతుంది. ఎటువంటి మందులు కానీ ఏమైనా వేయము ఇక్కడ. చూడండి, మనం ఎక్కడైతే ఈ ఖాళీ ప్లేస్ ఉంది కదా, అందులో వాటర్ వేసాం. సగం వాటర్ వేసిన తర్వాత ఫుల్గా అందులో కాఫీ వేసి ఏ విధంగా అయితే మేము ఆ పిక్కల్ని సపరేట్గా అవుతాయి చూపిస్తాను మీకు. చూడండి, ఇప్పుడు ఒక రెండు నిమిషాలు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది మనకు. పుల్లుకు చేసిన తర్వాత మనం అందులో ఆ బండి ఒక చక్రంలో ఉంది కదా, వాటిని బట్టి తిప్పుతలాగా మన గింజలు సపరేట్ అయిపోతాయి, తొక్కలు సపరేట్ అయిపోతాయి, వేస్ట్ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. వీటిని మనం ఇప్పుడు ఏ విధంగా చేస్తామో చూడండి. మీరు మీ కలర్ చూస్తే మీకు అర్థమవుతుందండి. చూడండి, ఇదిగో పట్టుకొని అది తిప్పాలి, అది హ్యాండిల్ పట్టుకొని గట్టిగా తిప్పాలండి, కొద్ది కొద్దిగా వేసుకొని మీకు చూపిస్తాను. అదిగో చక్రం ఉంది కదా, వాటిని అలా సపరేట్ చేస్తుంది. ఇందులో అదిగో ఉంది కదండి టైర్ లాగా, అది ఇలా తిప్పుతుంటే రొటేట్ అవుతుంటుంది. మీకు చూపిస్తుంది చూడండి ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నాయి. మనకి టబ్బు పెట్టుకుంటాం, అందుకు లేట్ అయింది, ఎందుకు లేట్ అయింది అనుకోకండి. ఇక్కడ టబ్బు పెట్టాలి మనం, టబ్బు కానీ చిన్న కవర్ కానీ ఏదైనా పెట్టుకోవాలి. ఎందుకంటే షేప్ మనకు గింజలు పడతాయి కాబట్టి కడుక్కోలేము, మళ్ళీ బురద అయిపోతాయి అని చెప్పి ఇదిగో ఈ విధంగా టబ్బులో అయితే పెడతాం. ఇది చూడండి, ఈ విధంగా తిప్పుకుంటాం. అలాగా మన బండి చక్రం అయితే ఎలా తిప్పుతామో ఆ విధంగా తిప్పుకుంటాం. మనం ఎంత తిప్పుతా అంత ఫాస్ట్గా అయిపోతాయండి వాటితో. చూసారు కదా, ఇదిగో బయటకు అయితే వచ్చేస్తుంది, సీడ్స్ అయితే మనకు బయట వచ్చేస్తుంది. ఈ విధంగా ఇది ఎక్కి వేసారు అయితే తిప్పడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. తక్కువ తక్కువ వేసుకుంటే మనకి ఈజీగా అయిపోద్ది. వాటర్ కూడా ఉండాలి, దాంతో పాటు తక్కువ తక్కువ వేసుకోవాలి, మనం కావాల్సినంత వేసుకోవాలి. మనం ఎక్కువ వేసి తిప్పలేము ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మనకు బయటకు రావడం అయితే జరుగుతుంది. ఈ సీడ్స్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఆ కిందకైతే ఆ పాప ఉంది కదా అడ్డుగా, ఆ కిందన ఆ వేస్ట్ అయితే పడిపోతున్నాయి. అవి ఆ వేస్ట్ అయిందంతా ఏం చేస్తాం, పంట పొలాల్లో కానీ గరువులు కానీ మనం వేసేస్తాం తీసుకెళ్ళి గతం కోసం. అది ఉంచుదాం, అది వేస్ట్ చేయం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మనం పక్కన పడిపోతాయని చెప్పి అవతల మళ్ళీ ఆ వేస్ట్ పిక్కలు ఉన్నాయి కదా చూడండి కిందకి, వాటితో కలిసిపోతాయని చెప్పి ఈ విధంగా మనం కర్రలతో లాగేస్తాం మనకు అవసరమైనటువంటి పిక్ ఈ పప్పుని. ఈ కాఫీ అరబిక్ కాఫీ ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. మన ప్రాంతంలో ఇక్కడే కాదు, మన అసెంబ్లీలో మొన్న కూడా మన ఎమ్మెల్యేలకి ఎంపీలకి అంత పెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మన కాఫీ ఎంత ఫే ఫేమస్గా ఉంది. ఇక్కడే కాదు, దేశ విదేశాల నుంచి ఎన్నో రాష్ట్రాల నుంచి కూడా వచ్చి తాగుతున్నారు. దేశం విదేశాల నుంచి మంచి పేరు అయితే మన అరకు కాఫీకి ఉంది అని, జనరిక్ కాఫీ అని. ఇది అరబిక్ కాఫీ కదా, చాలా చాలా బాగుంటుంది మన టేస్ట్. ఈ విధంగా సపరేట్ చేసి మనం ఈ సపరేట్ అయిపోయిందంటే ఏం చేస్తామంటే బాగా ఎండబెడతాం. ఎండబెట్టిన తర్వాత రెండు మూడు ఇది సపరేట్ చేసి ఒక టబ్బులు పెట్టి రెండు రోజులు మూడు రోజులు వాటర్ పెట్టేస్తాం. వాటిని ఆ జారు ఉంటుందండి, ఆ జారు స్వీట్ అనేది పోవాలి. పోతే మనం వాటిని బాగా ఆరబెట్టిన తర్వాత సంతకు తీసుకెళ్ళి అమ్ముకుంటాం. వాటిని అమ్ముకొని మనం మన జీవనాధారం అనేది సాగుతుందండి. ఎందుకంటే మనం మా ప్రాంతంలో ఈ కాఫీ అనేది పండుతుంది కాబట్టి మనం అది అమ్ముకొని మనం పప్పు ఉప్పు కారం అన్ని తెచ్చుకుంటాం మన జీవన ఆధారానికి. అంటే మా సంత అనేది రెండు సంతలు అవుతాయండి మన అరకు ప్రాంతంలో.
ఆదివారం సంత ఒకటి, శుక్రవారం సంత ఒకటి. మనకి శుక్రవారం సంత అని చాలా పెద్దది. మనకు అన్ని మార్కెట్ డీమార్ట్లో ఎలా దొరుకుతాయి అయితే ప్రోడక్ట్ ఆ విధంగా మనకు దొరుకుతాయండి. ఇక్కడ అన్ని సంతాలు ఏ టు జెడ్ దొరికేస్తాయి కాబట్టి మనం ఆ రోజు శుక్రవారం సంత రోజు వచ్చి పట్టుకెళ్తాం ఫ్రెండ్స్. అంటే మా ఫ్యామిలీ అంతా వచ్చి వచ్చి మన గ్రామాల్లో ఏ ఎవరైతే ఉన్నారో సామాను కావాలంటే ఆదివారం పూట ఎక్కువ వస్తారండి. ఆదివారం కానీ శుక్రవారం కానీ ఈ రెండు సంతాల్లో అరకు అరకులో అయితే ఆదివారం జరుగుతుంది. సుంకరమెట్ట అయితే అరకులో శుక్రవారం, ఆదివారం సుంకరమెట్ట సంతలో జరుగుతుందండి. ఈ వేస్ట్ కూడా మనం వేస్ట్ చేయండి, పొలంలో వేసేస్తాం. ఇవి ఉన్నాయి కదండి వేస్ట్, అది ఆ ముడి సరుకు పట్టుకెళ్ళడానికి అయితే మన ప్రా మన వాళ్ళు సంతగా అయితే వచ్చేస్తారండి. అన్ని విధంగా అమ్మేసి, ఇది అమ్మేసిన తర్వాత మళ్ళీ సాగుకారికి అమ్మేసిన తర్వాత లేదా బయట వాళ్ళకి అమ్మితే డబ్బులు ఎక్కువ వస్తాయి. ఐడి అయితే చాలా తక్కువ ఉంది, బయట వాళ్ళు అయితే ఎక్కువ కొంటున్నారు. వాటి వల్ల బయట వాళ్ళకి ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. ఓకేనా? ఇటువంటి వీడియోని మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయాలండి. మీ వీడియో వల్ల మనం ముందుకు మరింత వెళ్తాం ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.